ఓకే. ముందుకి, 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 ముందుకి. వెనక్కి, వెనక్కి. ముందుకి, ముందుకి. వెనక్కి, వెనక్కి. ముందుకి, ముందుకి, ముందుకి. ముందుకు, ముందుకు, ముందుకు. వెనక్కి రా. ముందుకు, ముందుకు. వెనక్కి రా. ముందుకు, ముందుకు. ముందుకు. వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా. ముందుకు, ముందుకు, ముందుకు. వెనక్కి రా. ముందుకు, ముందుకు. వెనక్కి రా. ముందుకు, ముందుకు. ముందుకు. వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
ఓకే. నా పేరు ఎడమల మల్లారెడ్డి, లక్ష్మీపూర్ విలేజ్. నేను నా దగ్గర కొన్ని కడక్నాథ్ కోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఆ కోళ్ళలో ఇది నాకు చాలా ఇష్టమైన కోడి. ఇది రోజు నా పైకి వచ్చి కూర్చోవడం, పైన వచ్చి వాలడం, తర్వాత నేను ఏది చెప్తే అది వినడం, ఇట్లా చేస్తుంటుంది. ఇది పైకి రమ్మంటే పైకి వస్తుంది, కిందికి వెళ్తుంది. తర్వాత వెనకకు నడమంటే వెనక నడుస్తుంది, ముందుకు నడమంటే ముందుకు నడుస్తుంది. ఇట్లా నేను చెప్పినట్టు వింటుంది. దీనికి నేనంటే చాలా ఇష్టం.